నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వైఎస్ఆర్సిపి మాజీ ఉపముఖ్యమంత్రి అంజాద్ భాష మాట్లాడుతూ నకిలీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోతున్న వారికి ఉందని, నారావారి ముందు తాగద్దు, ప్రజలు ఆరోగ్యంగా ఉండరు అని అనేక మార్లు చెప్తున్నారు. ఈరోజు క్లాసిక్యూషన్ ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ గారిని కలిసి వైఎస్ఆర్పీ నాయకులు, డిప్యూటీ మేయర్, మేయర్ పార్టీ కార్యకర్తలు ఎక్సైజ్ డీఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఏదైతే నాణ్యమైన మద్యాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలి, మరి ఆ ఆలోచన భాగంగానే మరి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి అన్ని ఏదైతే షాపులు నిర్వహించిన పరిస్థితి, మరి ఇవాళ ఆ పరిస్థితి ఉందా? మరి ఈరోజు ఆయన అనుయాయులకు, మరి ఆయన ఆయన క్వార్టరీకి సంబంధించిన వాళ్ళకందరికీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఈరోజు మరి ఈరోజు బెల్టులు ఏ రకంగా ఇస్తున్నారంటే ఈ రాష్ట్రంలో సుమారుగా లక్ష బెల్ట్ షాపులు ఈరోజు ఉన్నాయి. ప్రతి బెల్ట్ షాప్లో మరి ఏదైతే పాలు కూడా ఇరవై నాలుగు గంటలు లభ్యం కావద్దు, కానీ ఈ రాష్ట్రంలో మద్యం మాత్రం ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మద్యం అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. మరి ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలగాలి. మరి ఖచ్చితంగా ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో తెలియదు, sheep the ship అన్నాడు.
Seize the ship అనే సీజ్ the మద్యం అనలేదు.
మరి అదేవిధంగా ముప్పై వేల మంది మహిళలందరూ కూడా అదృశ్యమయ్యారన్నారు. మరి ఈయన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయ్యి పదహారు నెలలు అయింది. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఈరోజు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరి ఈరోజు ముప్పై వేల మంది మహిళలు ఎక్కడున్నారు ఈ రోజుకి కనుగొన్న పరిస్థితి లేదు.
సీజ్ the మద్యం అనలేదు.
ఒక్కరంటే ఒక్కరు మహిళకు తీసుకుని వచ్చిన పరిస్థితి లేదు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతున్నా, మరి ఈరోజు వేలాది కోట్ల రూపాయల ప్రభుత్వానికి గండి పడుతున్నా, మరి ఈరోజు ముఖ్యమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి నోరిప్పి మాట్లాడు. ఎందుకంటే ఆయనకు మాత్రం నెల నెల ప్యాకేజీ వెళ్ళిపోతూ ఉంది. మరి ఏదైతే ఈ నకిలీ మద్యంలో వచ్చే ఆదాయంలో నుంచే మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రికి ప్రతి నెల వాటా వెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే ఆయన ఈరోజు నోరుప్పే మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఇవాళ ఖచ్చితంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాలందరూ కూడా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తాం, ప్రజల్ని కలుపుకొని మరి ఖచ్చితంగా వెను వెంటనే మరి ఈ నకిలీ మద్యాన్ని అరికట్టిన అవసరం ఉంది. మరి ఎవరైతే సూత్రధారులు ఉండారో, పాత్రధారులు ఉండారో, మరి ఎంత పెద్దవారైనా ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నా.